సో ఫ్రెండ్స్, సైడ్ డిష్ లేనిదే ముద్దైనా దిగదు ఈ రోజుల్లో, ఇది కామన్. సో ఒక మంచి Potalakai vapudu ఎట్లా చేయాలనేది నేను ఇప్పుడు చూపిస్తాను. ముందుగా పైన ఉన్న తోలు, తోలు అంటే ఎక్కువ ఉండదు. సో ఈ విధంగా ఇక్కడ చేస్తాను చూడండి. నేను జస్ట్ ఒక కత్తి తీసుకొని పైన కొద్దిగా అటు ఇటు చేసేస్తే పైన ఉన్న తోలు అనేది వెళ్ళిపోయిద్ది. వెళ్ళిపోయి ఇదిగో చూస్తున్నారా, పైన ఉన్న ఒక చర్మం లైట్గా ఉండిద్ది, అది వెళ్ళిపోయింది అనుకుంటే ఈ విధంగా వచ్చింది. సో పెద్దోళ్ళు చెప్తారు గుడ్డుతో పాటు కలిపి పొట్లకాయ తినకూడదని. దీన్ని ఇంగ్లీష్లో అయితే స్నేక్ గార్డ్ అంటాం, తమిళ్లో అయితే పావకాయ అంటాం. సో తీసేసి లోపల ఉన్న గింజలు అయితే తీసేయండి. తీసేసి ఇట్లా చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసుకోండి. సో పోస్ట్ బ్యాచిలర్స్, బ్యాచిలర్స్ లేదా న్యూ కపుల్స్ ఈ ఈజీగా టేస్టీగా ఒక కాకరకాయ స్టైల్లో వచ్చింది. మీరు ఒకసారి ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. ఇదైతే ఒక సైడ్ డిష్గా మనం చేసుకోవచ్చు, లేదా ఏదన్నా కూరగా కూడా చేసుకోవచ్చు. సో ఇట్లా కట్ చేసిన పీసులు దీంట్లో వేసుకోండి. వేసుకొని కొద్దిగా నూనె వేసేయండి. నూనె వేసి అటు ఇటు కదిలిస్తూ ఉంటే అరగంట నూనె మీకు ఎంత కావాలంటే అంత వేసుకోండి. కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటూ ఉంటారు కదా. సో నూనె కూడా చూసి వేసుకోండి. సో వేసుకున్నాక మనం ఒక మూత పెట్టుకోవాలనుకుంటే మూత పెట్టుకోండి, మూత వద్దనుకుంటే మూత పెట్టుకోకుండా అయినా మీరు ఫ్రై లాగా, ఇది మనం కాకరకాయ ఫ్రై కానీ దొండకాయ ఫ్రై చేస్తున్నాం కదా, అదే విధంగా ఫ్రై లాగా చేసుకుంటూ ఉండండి. ఈ ఈజీగా మీకు ఒక పది నుంచి పదిహేను నిమిషాల లోపు కొద్దిగా ఒక కలర్ మారిద్ది. సో కొద్దిగా కలర్ మారిందా అప్పుడు కొద్దిగా ఉప్పు యాడ్ చేసుకోండి.
మూత అయితే పెట్టాల్సిన అవసరం లేదు, మూత అయితే పెట్టాల్సిన అవసరం లేదు.
రెడీ.
ఇది నా స్టైల్లో చూడండి, చూస్తున్నారా? ఈ విధంగా చక్క చక్క బాగా ఉడకాల, కలర్ మారాల. దీన్ని సొరకాయ కాదు పొట్లకాయ అంటాం, స్నేక్ గౌడ్ అంటాం ఇంగ్లీష్లో, పావికా అని తమిళ్లో అంటారంట. సో చూడండి ఎట్లా వచ్చింది అనేది, చీదరించుకోవడం కాదు, బాగుండిద్ది, టేస్టీ హెల్తీ ఫుడ్. ఇది కూడా సైడ్ డిష్గా హ్యాపీగా తినొచ్చు. చూద్దాం ఫ్రెండ్స్, ఇప్పుడు ఒకసారి అయితే చూద్దాం. చూస్తున్నారా? సో మ్యాక్సిమం అయిపోయినట్టే, కాకపోతే ఫైనల్లో కొద్దిగా మనం ఉప్పు తగినంత వేసుకోండి, కారం కూడా తగినంత వేసుకొని మరి ఎక్కువ వేసుకుంటే మీ ఇష్టం, తినేవాళ్ళు కొద్దిగా ఎక్కువ వేసుకోండి. ఓకే, రెడీ టు ఈట్ సొరకాయ, సారీ Potalakaai, Potalakaai vapudu రెడీ. తినేయండి.